सर्वदा। वक्रतुंड महाकाय सूर्यकोटि समप्रभा निर्विघ्नं कुरु मे देव सर्वकार्येषु।
ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ కృష్ణ దుబాయ్లో. ఈరోజు మన టాపిక్ వచ్చేసి విజిట్ వీసా ప్రాసెస్, ఎవ్రీథింగ్. మనం వీసా ప్రాసెస్ గురించి మాట్లాడుకుందాం. సేమ్ టైం ఫ్రెండ్స్, మనకు జాబ్ ఎత్తుక్కోవడానికి visit visas, job seeker visas అవైలబిలిటీ ఉంటాయి. మనకి విజిట్ వీసా ప్రైస్ వచ్చేసి అరౌండ్ 15,000 రూపీస్ ఇండియా కరెన్సీలో అవుతుంది. మన టికెట్ ప్రైస్ 10 to 15,000 రూపీస్లో మాత్రమే అవుతుంది. డిపెండ్స్ ఆన్ మనం బుక్ చేసేదాన్ని బట్టి. మనకు అకామిడేషన్ వచ్చేసి 350 to 450 dirhams, అంటే అరౌండ్ 8,000 నుంచి 10,000 రూపీస్లో మాత్రం అకామిడేషన్ అవుతుంది. మనకి ఫుడ్కి ఎంత అవుతుందంటే 350 దిరమ్స్ నుంచి 450 దిరమ్స్ పర్ మంత్ మెస్కి అవుతుంది. అంటే 8,000 to 9,000 దానికి అవుతుంది. మనకి మెట్రో ఛార్జెస్ ఎలా అవుతుందంటే పర్ మంత్ పాస్ తీసేసుకుంటే, ఆల్ లొకేషన్స్ తీసేసుకుంటే 300 దిరమ్స్ అవుతుంది. లేదు మేము డైలీ పేమెంట్ చేసేసుకుంటా అంటే అలా కూడా చేసేసుకోవచ్చు. మనకు మెట్రోకి నోవల్ కార్డ్ ఎంత అవుతుంది అనుకుంటే 30 దిరమ్స్ అవుతుంది స్టార్టింగ్ కార్డ్. అన్న మేము దుబాయ్కి ఎలా వచ్చేది అని చాలామంది అడుగుతున్నారు. ఫ్రెండ్స్, మనకు వచ్చేసి మనం టూర్స్ ట్రావెల్స్కి వెళ్ళి విజిట్ వీసా కానీ జాబ్ సీకర్ వీసా కానీ తీసేసుకొని మనకి జాబ్ సీకర్ వీసా ప్రైస్ ఎంత అని చాలామంది అడుగుతున్నారు. ఇది వచ్చేసి అరౌండ్ 60,000 రూపీస్ ఉంటుంది. దాంట్లో ఒక 25,000 మనకు రిఫండబుల్ అమౌంట్ ఉంటుంది. 4 మంత్స్ ఇది ఉంటుంది. ఈ 4 మంత్స్లో మనం జాబ్ గెట్ చేయొచ్చు. సేమ్ టైం మనకు 25,000 రూపీస్ రిఫండబుల్ అమౌంట్ ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఇది మీకు అందరికీ క్లియర్ అయింది అనుకుంటా. అకామిడేషన్ ఎలా అంటే 350 దిరమ్స్ నుంచి 450 దిరమ్స్లో మనకు రూమ్కి వచ్చేసి 10 మెంబర్స్ ఉంటారు. ఆ 10 మెంబర్స్లో మనకి బంకర్ బెడ్స్ వైజ్గా రెంట్ అనేది డిపెండ్స్ అయ్యి ఉంటుంది. అన్న మేము దుబాయ్లో దిగిన తర్వాత ఎక్కడికి రావాలి, ఎలా ఇక్కడ బెడ్ స్పేసెస్ ఉంటాయని చాలామంది అడుగుతున్నారు. ఫ్రెండ్స్, మనం దుబాయ్కి వచ్చిన తర్వాత బర్ దుబాయ్లో అనేది మనకి బెడ్ స్పేసెస్ అవైలబిలిటీలో ఉంటాయి. అది వచ్చేసి మనం ఎయిర్పోర్ట్లో దిగిన తర్వాత మెట్రో నుంచి నోవల్ కార్డ్ 30 దిరమ్స్ తీసేసుకొని మనం డైరెక్ట్ బర్ దుబాయ్ బుర్జుమాన్ మెట్రో షరీఫ్ డీజే మెట్రో స్టేషన్కి వెళ్ళి అక్కడ నుంచి మనకి మొత్తం తెలుగు బెడ్ స్పేసెస్ చాలా అవైలబిలిటీలో ఉంటాయి. నెక్స్ట్ అన్న మేము నెక్స్ట్ మన జాబ్ లేదా నెక్స్ట్ మనకు include electrical bill, water bill, wifi bill, everything రెంట్లోనే payment ఉంటుంది. మనం ఎటువంటి ఎక్స్ట్రా అనేది పేమెంట్ చేసిన అవసరం లేదు. సేమ్ టైం అన్నా మాకు ఓకే వీసా గురించి క్లియర్ అయింది, వీసా అమౌంట్ క్లియర్ అయిపోయింది, అకామిడేషన్ క్లియర్ అయిపోయింది, ఫుడ్ కూడా క్లియర్ అయిపోయింది. నెక్స్ట్ మనం డిస్కస్ చేసే టాపిక్ జాబ్స్ ఎలా సర్చింగ్ చేయడం. ఫ్రెండ్స్, ఫస్ట్ మన ఆప్షన్ ఇండీడ్లో అప్లై చేయాలి. రెజ్యూమ్ అనేది ప్రాపర్ వేలో ప్రిపేర్ చేసుకొని లింక్డ్ఇన్లో ఎతకాలి, వాక్ అండ్ ఇంటర్వ్యూస్ వెళ్ళాలి. మనం ఇంత ప్రాపర్ ఒక ప్లాన్ తోటి వస్తే అరౌండ్ 2 మంత్స్లో మనకి జాబ్ దొరికేస్తుంది. ఓకే అన్న. నెక్స్ట్ మనకి ఇంటర్వ్యూస్లో ఎలాంటి క్వశ్చన్స్ అడుగుతారంటే నార్మల్గా నీ ఇండియాలో ఉన్న ఎక్స్పీరియన్స్ డిపెండ్స్ ఆన్ క్వశ్చన్స్ అడుగుతూ ఉంటారు. నెక్స్ట్ అన్న మాకు దుబాయ్ కొత్త కదా, లొకేషన్స్ ఎలా తెలుస్తాయి? ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మన ఇండియాలా కాదు. దుబాయ్లో నువ్వు ఒక గూగుల్ మ్యాప్ యూజ్ చేసి ఒక లొకేషన్ నుంచి ఇంకో లొకేషన్కి వెళ్ళే టైంలో బస్ నెంబర్ ఏ టైంకి వస్తుంది, ఎవ్రీథింగ్ అప్డేటెడ్ వర్షన్లోనే మాత్రమే ఇది ఉంటుంది. ఇది మీకు క్లియర్ అయింది అనుకుంటా. నెక్స్ట్ వచ్చేసి అన్న మనకు టోటల్ ఎంత అమౌంట్లో అవుతుందని అడుగుతున్నారు. నేను నా వరకు నేను చెప్పేది అరౌండ్ 1 లక్ష రూపాయలు తెచ్చేసుకుంటే మనకు ఒక 50,000 రూపీస్లో మొత్తం క్లియర్ అయిపోతుంది. ఇంకో 50,000, ఫర్ ఎగ్జాంపుల్ నాది కనుక జాబ్ రాకపోతే ఇంకో 2 మంత్స్లో నేను వీసా ఎక్స్టెండ్ చేసుకోవడానికి నాకు యూజ్ అవుతుంది. మనం వీసా ఎక్స్టెండ్ అనేది మన నియరెస్ట్ బార్డర్లో ఒమాన్లో మనం ఇక్కడనే ఉండి ట్రావెల్ ఏజెన్సీస్ మీట్ అయ్యి ఆ వీసా ఎక్స్టెండ్ ఆప్షన్ ఉంటుంది. అన్న, మనకి వీసా ఎక్స్టెండ్ ఆప్షన్ ఎంత అమౌంట్ అవుతుందంటే ఇండియా కరెన్సీలో 2 మంత్స్కి 25,000 రూపీస్ అవుతుంది. ఈ 25,000 రూపీస్లో నువ్వు కంట్రీ అవుట్ కాకుండా జస్ట్ దుబాయ్ నుంచి బస్ వే, ఎయిర్వేలో మనం వెళ్ళేసి వీసా ఎక్స్చేంజ్ ఆప్షన్ చేసేసుకోవచ్చు. జస్ట్ వన్ డే, వన్ డేలోనే మనకు ఇది అవుతుంది. వన్స్ జాబ్ దొరకకపోతే ఈ ఆప్షన్ 25,000 అదైనా ఇంకా 25,000లో మనం సర్వైవల్ కావడానికి, రెంట్కి, మన జాబ్ దొరికేదాకా ఈ వేలో ఉంటుంది. ఇది ప్రాసెస్. అండ్ అందరికీ అర్థమైంది అనుకుంటూ thank you.